Hi viewers, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేయబోయే రెసిపీ మునక్కాడ పెసరపప్పు కర్రీ అండి. చాలా బాగుంటుందండి. మరి ఎలా చేయాలో చెప్పే ముందు ఇప్పటి వరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకేంటి అంటారా? నేను పెట్టే ప్రతి ఛానల్లో ప్రతి రెసిపీ అందరికంటే ముందు మీ వరకు చేరుతుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ఈ కర్రీ చాలా బాగుంటుందండి. పెసరపప్పు కడుపుకి చలవ చేస్తుంది కదా. మరి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగుండా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయ, కరివేపాకు ఈ విధంగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పెసరపప్పుని వేసుకున్నాను. దోరగా ఫ్రై అయిన తర్వాత వాటర్ని వేసుకోవాలి. ఒక్క 2 నిమిషాలు గ్యాస్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే పప్పు అనేది మంచి సువాసనతో చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత వాటర్ని వేసుకోవాలి. పప్పు ఉడికేంత వాటర్ని మనం యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత కాస్త పసుపుని కూడా వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత గ్యాస్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టి మూత పెట్టుకోవాలి. ఒక 10 నుంచి 15 నిమిషాల్లోని పప్పు కాస్త ఉడుకుతుంది. చూసారా, ఇదిగోండి, ఇలా పప్పు అనేది కొంచెం పదునుగా ఉడికింది. ఇప్పుడు ఇందులోనే ఈ ములక్కాడను వేసేసి ఇంకో 5 నిమిషాలు వాటర్ సరిపోకపోతే వాటర్ వేసుకోండి, సరిపోకపోతే అవసరం లేదు. ఇప్పుడు ఇలాగ అంతా కలిపి ఇంకో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు మునక్కాడ కూడా ఒక మోస్తరుగా ఉడికింది కదా. ఇప్పుడు గరం మసాలా, ధనియాల పొడి, కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇంకో 2 నిమిషాలు ఈ మసాలా అంతా మునక్కాడికి పప్పుకి పట్టేలా మూత పెట్టి ఉడికించుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత చక్కగా పప్పు ఉడికింది, మునక్కాడ కూడా చక్కగా ఉడికింది.
ఇలా వేడి వేడి అన్నంలోని కాస్త నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుందో. అంతేనండి, చాలా ఫాస్ట్గా అయిపోయింది. మరి నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a nice day.